Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. మళ్ళీ శుక్రవారం వీడియోతో వచ్చేసానండి. నా ముగ్గులు చూసేయండి. శుక్రవారం కదా ఈరోజు. ఇల్లు గుమ్మాలన్నీ కడిగేసి చక్కగా ముగ్గులు పెట్టుకున్నానండి. నా శుక్రవారం వీడియో ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ కూడా చేయండి. షార్ట్ పెడితే అంత ఆదరిస్తున్నారో ఫుల్ వీడియో పెట్టినా అంతే ఆదరించండి ప్లీజ్ అండి. ఇలాగా ముగ్గులు వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత బాబుకి బాక్స్ పెట్టాలి కదా, బంగాళదుంప ఫ్రై చేసి రసం చేశానండి. ఆ రసం అన్న చారన్న అదే కాబట్టి చారు పెట్టి బంగాళదుంప ఫ్రై చేస్తున్నానండి. ఓ పక్కన ఇడ్లీ ఉడుకుతుంది, ఓ పక్కనేమో కూర కూర పొయ్యి మీద వేసానండి. ఇడ్లీ ఉడుకుతుంది, ఇడ్లీ కూడా ఉడికిపోతుంది చూడండి. ఇలాగా ఒక పని అటు ఒక పని ఇటు అన్నట్టు చేసుకుంటూ చేస్తున్నానండి. అన్నం ఉడికిపోయిందండి. అన్నం వార్చేసి తీసేసాను వార్పు కూడాని. ఇక్కడ ఉప్పు కారం పసుపు మసాలా వేసేసి ఫ్రై చేసేస్తున్నానండి. బంగాళదుంప ఫ్రై గమ్మునైపోతుంది కదా అని పచ్చి ముక్కలు కోసేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేపేసిన తర్వాత బంగాళదుంపలు వేపుకోవాలండి. బంగాళదుంపలు వేపుకున్న తర్వాత ఉప్పు కారం పసుపు కొంచెం మసాలా వేస్తే బాగుంటుందండి. మసాలా వేస్తే చక్కగా బాగుంటుంది. నేనైతే అలాగే చేసుకుంటాను. ఇది ఇలా పక్కన పెడితే ఇల్లు గుమ్మాలు కడిగాను కదండి, హారతా ఉన్నాయి. ఇంకోండి ముగ్గు పెట్టుకున్నానని చూపిస్తున్నాను. టైం అయిపోతుందని సింపుల్గా తేల్చేసానండి. స్నానం చేసి వచ్చానండి. స్నానం చేసి వచ్చి కాటికి బొట్టు పెట్టుకుంటానండి. ముందు మెయిన్గా మనం కాటికి బొట్టు పెట్టుకోవాలి. తిలకం పెట్టుకుని మనం కంపల్సరీగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి. తిలకం పెట్టుకుని వదిలేసుకోకూడదు. చక్కగా మనం కాటికి బొట్టు కుంకుమ పెట్టుకొని చక్కగా అమ్మవారిలా తయారవ్వాలండి. తయారవి చక్కగానే మనం కాళ్ళకు పసుపు రాసుకుని నిండుగాని అప్పుడు మనం పనులు మొదలు పెట్టాలి. నేనైతే అలాగే చేసుకుంటానండి. మీరు కూడా అలాగే చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇక్కడ కుంకుమ బొట్టు మనం నుదుటిని కూడా పెట్టుకొని చక్కగా పాపిట్లో కూడా పెట్టుకోవాలండి. పెట్టుకుంటే బాగుంటుంది. పుణ్యస్త్రీ కింద అవుతుంది కదా అలా పెట్టుకుంటేని. అలాగ పెట్టుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా కుంకుమ మానకుండా పెట్టుకోవాలండి కుంకుమ బొట్టు. ఇక్కడ అందరూ కింద ఉంచేసుకుని రాసేసుకుంటారండి పసుపు. అలాగా కాళ్ళకి పసుపు అలా రాసుకోకూడదండి. కింద మ్యాట్ వేసుకుని చక్కగా రాసుకోవాలండి పసుపు. మనం నేల మీదే ఉంచుకుని కాలు రాసుకోకూడదండి. ఏదన్నా మ్యాట్ అన్నా గుడ్డ అయినా సరే సరేనండి, ఏదైనా సరే వేసుకుని చక్కగా ఇలాగ పసుపు రాసుకోవాలి. కాళ్ళకి పొడి పొడి లేకుండా రాసుకోవాలండి. చక్కగానే మనం కాళ్ళకు పసుపు కుంకుమ కాటికి మటికి ఖచ్చితంగా పెట్టుకోవాలండి. శుక్రవారం మంగళవారం మటికి కాటికి కాళ్ళకు మటికి పెట్టుకోవాలి. ఇలాగా కాళ్ళకు పసుపు కూడా రాసుకోవాలండి. ఇలా రాసుకుంటేనే సుమంగళి అవుతారు కదా. సుమంగళిగా ఉండి చక్కగా అమ్మవారికి మనం పసుపు కుంకుమ పూజ చేస్తే చాలా మంచిదండి. ఇలాగా నేను నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. మీరు ఎలా ఫాలో అవుతారో అలా ఫాలో అవ్వండి. ఇలాగ చక్కగా నిండుగా కాళ్ళకు పసుపు రాసుకుని చక్కగా అప్పుడు మనం తులసమ్మకు పసుపు రాసిన, గడపకు పసుపు రాసిన పూజ చేసుకున్నా సరే బాగుంటుందండి. నేనైతే అలా చేసుకుంటాను, మీరు కూడా అలా చేసుకుంటారని అనుకుంటున్నానండి. ఇక్కడ చిన్న కొన్ని పాలు తీసానండి. ఆవు పాలు ఎన్నో రాలేదు, అందుకనే కూనే తీసాను. ఒక ఇరవై రూపాయలు పోసారు. ఆ పాలు మట్టుకి అమ్మవారికి నైవేద్యం తయారు చేస్తున్నానండి. పరమాన్నం వండుదామని పాలు పొంగించాను. పాలు పొంగించిన తర్వాత బియ్యం నానబెట్టే ఉన్నాయండి. బియ్యం వేస్తున్నాను ఎసట్లోని. పాలు మరిగిపోయినాయి. చక్కగా అలాగ వేసేసుకుని మనం కొంచెం బెల్లంతో అమ్మవారికి తులసమ్మకి వస్తే చాలు కదండి. అందుకని ఎన్నో బియ్యం వేయలేదు, ఒక గుప్పుడు బియ్యం వేసాను. వేసి చక్కగానే పరమాన్నం గుజ్జుగా వండానండి. చాలా బాగా వచ్చింది పరమాన్నం. ఇలాగా ఇలా ఒక్కొక్క పని ఒక్కో పని చేసుకుంటూ పూజ గదిలో పని కూడా చేసుకుంటూ కా తులసమ్మకి పసుపు రాసుకుంటూ నైవేద్యం వండుకుంటూ కా గడప పసుపు రాసుకుంటూ నైవేద్యం వండుకుంటూ చేస్తున్నానండి. ఇలాగ చేసుకుంటూ వస్తున్నాను పనులు, ఒక్కో పని ఒక్కో పని అలా చేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ ఉడికిపోయిందండి పరమాన్నం, ఉడికిపోయిందని చూపిస్తున్నాను. తులసమ్మకిని ఇంట్లో అమ్మవారికి తీసేద్దాము. పూజ గదిలోకి ఇలా తీసుకుంటానండి. రెండు గిన్నెలు తీసుకుంటాను, రెండు గిన్నెల్లో అలా పెట్టుకుంటాను అమ్మవారికి తులసమ్మకిని.
ఇలా అమ్మవారికి తులసమ్మకి తీసేసుకుంటానండి.
రెండు తీసుకుని పక్కన పెట్టుకుంటాను. మళ్ళీ పూజ గదిలోంచి ఇంట్లోకి, ఇంట్లోంచి పూజ గదిలోకి తిరుగుతూ సరిపోతుంది కదా. పూజ మొదలెడితే ప్రశాంతంగా ఉండాలండి. అందుకని నేను చక్కగానే ఇలాగా తీసి ఓ పక్కన పెట్టేసుకుంటానండి. పూజ మొదలెట్టినప్పుడు అమ్మవారికి పెట్టేయచ్చు కదా అని ఇలా చేసుకుంటానండి. నేను ప్రతిరోజు ప్రతి వారం ఇలాగే చేస్తాను నేను. ఇలాగా తులసమ్మకైనా అమ్మవారికి తీసానని మీకు చూపిస్తున్నానండి. ఇలా పక్కన పెట్టేసుకుంటాను. ఇలాగా మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ కుదిరినప్పుడు చేస్తాం, కుదరనప్పుడు చేయలేమండి. రో మనం ప్రతి శుక్రవారం అమ్మవారికి పరమాన్నం వండితే చాలా మంచిది. కానీ ఓపిక లేక రోజు చేయలేకపోతున్నాం, కానీ చేస్తే మటుకి చాలా మంచిదండి. ఇక్కడ ఇలాగా అమ్మవారిని గడపను కూడా ఇలా అలంకరణ చేసుకున్నానండి. అమ్మవారిని లక్ష్మీ అమ్మవారు అంటారు కదా, గడపని చక్కగా ఇలాగ అలంకరణ చేసుకుని పసుపు రాసి బొట్లు పెట్టుకున్నానండి. మొత్తం అంతా చూపిస్తూ ఉంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా, అత్తమాను శుక్రవారం శుక్రవారం చూపించేదే కదా అని ఇంకా నేను గడపని అలంకరణ చూపించలేదండి.
ఇలాగా చక్కగా ముగ్గులు అందంగా నిండుగా పెట్టుకున్నానండి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని పిండితో ముగ్గు వేసి పెట్టానండి. ఇక్కడ తులసమ్మకు కూడా అలాగే అలంకారం చేసుకున్నాను. తులసమ్మను కూడా చక్కగా పసుపు రాసి ముందు కడిగేసానండి. కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టుకుని ఇలాగా పువ్వులతో అలంకారం చేసుకున్నానండి. ప్రసాదం తీసాను కదా అమ్మవారికి నైవేద్యం, ఆ నైవేద్యం పెట్టేసి దీపారాధన చేసుకుని చక్కగా పూజ చేసుకున్నానండి. ఈరోజు చాలా బాగా మాకు ఎండ బాగా ఉంటుందండి. రెండు రెండు రోజులు ఏమో వాన కురిసింది, తర్వాత మళ్ళీ ఎండ బాగానే వచ్చేస్తుంది, ఎండాకాలం లాగే ఉందండి. ఇలాగా ఏడింటికే చూసారా ఎలా ఎండ ఎలా ఉందో, ఇంత ఎండగా ఉందోనండి. చాలా ఎండలు వేస్తున్నాయి మాకు. ఇలాగా తులసమ్మ దగ్గర చూసారా ఎంత ఎండ వచ్చేసిందో, బాగా ఎండగా ఉంటుందండి తులసమ్మ దగ్గర. ఇలాగా తులసమ్మకి ఇలా అలంకారం చేసుకున్నానండి. అలంకారం చేసుకుని నైవేద్యం పెట్టేసి పూజ చేసేసుకున్నాను అమ్మవారి దగ్గర. చక్కగా ఇలాగా పూజ చేసేసుకున్న తర్వాత అప్పుడు లోన పూజ చేసుకున్నానండి. లోన కూడా చక్కగా పూజ చేసుకున్నానండి. చేసుకుని కామాక్షి దీపం పెట్టుకున్నాను. కామాక్షి దీపం పెట్టుకుని అమ్మవారిని ఇలా అలంకారం చేశానని చూపిస్తున్నానండి మీకు. పంచదీపారాధన చేసుకుని కామాక్షి దీపం పెట్టుకున్నాను. కామాక్షి దీపం ఇలా అలంకారం చేశానండి. నైవేద్యం తీశాను కదా, ఆ నైవేద్యం అమ్మవారికి చూపించేసి చక్కగా మనం ప్రసాదం కింద తీసుకోవచ్చండి. నైవేద్యం ఏం చేయాలి ఏం చేయాలి అంటున్నారు కదా, అమ్మవారి దీపారాధన కొండెక్కిన తర్వాత అప్పుడు మనం తీసుకుని మన పిల్లలకైనా మనమైనా తినొచ్చండి. అది ప్రసాదం కింద మనం స్వీకరించవచ్చు, ఏం పర్లేదండి. అది మళ్ళీ ఎవరికి పెట్టకూడదు, పారేయకూడదండి. పారేస్తే పాపం తగులుతుంది, పారేయకూడదు, మనమే తినేయాలండి. ఇలాగా కుంకుమ పూజ కూడా చేసుకున్నానండి అమ్మవారికి. ప్రతి శుక్రవారం నేను కుంకుమ పూజ చేసుకుంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ నేను పూజ చేసుకుంటాను. చేసుకుని చక్కగా ధూపం మనం ఇల్లంతా చూపించుకోవాలండి. ప్రతి శుక్రవారం కూడా మనం చక్కగా దీపం ధూపం చూపించుకుంటే చాలా మంచిదండి. ఇల్లంతా చూపించుకొని మనం ముందు పూజా మందిరానికి చూపించి అమ్మవారికి అందరికీ దేవుళ్ళందరికీ చూపించిన తర్వాత అప్పుడు చక్కగా ఇల్లంతా చూపించుకుంటే చాలా మంచిదండి ధూపం. ఇలాగా ధూపం చూపించుకొని చక్కగానే అమ్మవారికి ఇల్లంతా కూడా చూపించుకోవాలండి. చూపించుకుంటే మంచి జరుగుతుంది. ఇలాగా దేవుడికి అయిపోయిన తర్వాత ఇల్లు ఇల్లంతా కూడా ధూపం చూపించుకుంటే చాలా మంచిదండి.
ఇలా చేసుకున్నాను ఈరోజు శుక్రవారం పూజ అండి. ఇలాగా చేసుకున్న తర్వాత నైవేద్యం చూపించేసిన తర్వాత కుంకుమ పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేసానండి. చక్కగా అమ్మవారు ఆ హారతి వెలుగులో చూసారండి ఎంత అందంగా ఉందో, కనుల పండగ కింద ఉంది కదండి. అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదా. ఇలాగా ప్రతి శుక్రవారం మనం నిండుగా చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. మనకి మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పూజ చేయని రోజు చూడండి చాలా వెల్త్గా ఉన్నట్టుంటుంది. పూజ చేసుకున్న రోజు చూడండి ఎంతో ప్రశాంతంగా ఉన్నట్టుంటుంది. ఇలా చేసుకున్నానండి పూజ నేను. ఈ పూజ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. తప్పకుండా లైక్ చేయండి. చూసిన వాళ్ళు చూసి మటుకి వెళ్ళిపోకండి. లైక్ చిన్న లైక్ చేస్తే అది ఉపయోగపడుతుందండి నాకు, ఇంకో కొంతమందికి వెళ్తాకి ఉపయోగపడుతుంది. చక్కగా చూసి అందరూ స్కిప్ చేయకుండా చూసి అందరూ లైక్ చేయండి. ఇలా చేసుకున్నాను ఈరోజు శుక్రవారం వీడియో. అంతేనండి. నమస్తే అండి. అందరూ బాగుండాలండి.